First ever factory outlet Chandanagar Mukunda Jewellers opening soon. No making charges.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ఆడవాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే ముఖ్యంగా ఆడవాళ్ళు ఎక్కువ టైం గడిపేది వంటగదిలో.
ఉమ్. ఉమ్.
అయితే వంటగదిలో కూడా కొన్ని చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
అలాంటి తప్పులు జరిగినప్పుడు లక్ష్మీదేవి రాదు అని చెప్పేసి అంటూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఆ తప్పులేంటి? ఎలాంటి తప్పులు చేయడం వల్ల లక్ష్మీదేవి రాదు?
ఇక్కడ సంగతి చెప్పాలమ్మా.
హ్మ్.
వంటగదిలో ఆడవాళ్ళు ఉంటారు అన్నది ఒకప్పటి మాట. ఇప్పుడు వంటగదిలో మగవాళ్ళు కూడా ఉన్నారు ఒకటి.
<laughs> హ్మ్.
రెండోది, ఆ తప్పు ఆడవాళ్లే కాదు మగవాళ్ళు చేసినా తప్పు తప్పే.
ఆహా!
కనుక వంటగదిలో ఉం చెయ్యకూడని తప్పులేమిటి అన్నది మనం చెప్పుకోవాలి.
హ్మ్.
అయితే ఎక్కువ సామ్రాజ్యం ఆడవాళ్ళదే కనుక అది దానికి వాళ్ళకి చెప్పారు.
ఆ!
చిత్రం ఏమిటంటే ఉద్యోగం చేస్తే కూడా వంటగది ఆడవాళ్ళదే, అది
ఆ! అవునమ్మా.
అదే కదా.
హ్మ్.
సరే, మొత్తానికి ఈ సామ్రాజ్యం మీద ఆధిపత్యం ఆడవాళ్ళు వదులుకోలేకపోతున్నారో లేకపోతే అక్కడికి వచ్చి తమ పెత్తనం చేయడం చేత కాకపోయిందో మగవాళ్ళకి తెలియదు, కానీ ఇంకా అక్కడ మిగిలిపోయింది.
<chuckles> <laughs> ఆ ఒక్క చోటుని మాత్రం మగవాళ్ళు ఆడవాళ్ళకి వదిలేసారమ్మా.
కారణం వదిలేశారంటే ఎందుకు చేతకాక వదిలేశారా, వీళ్ళు వదిలిపెట్టలేదా, రెండు ఆలోచిద్దాం.
<laughs> అవును.
సరే, వదిలేసేయండి ఆ విషయం.
<chuckles> ఆ!
మొత్తానికి అది ఆడవాళ్ళ సామ్రాజ్యంగా, అసలు వంటిల్లే కదమ్మా, ఇల్లంతా కూడా ఆడవాళ్ళ సామ్రాజ్యమే, అందులో అనుమానం లేదు.
హ్మ్.
ఎందుకంటే గృహిణి అన్నారే కానీ గృహుడు మొదలైన పదాలు ఏం లేవు మనకి కదా.
హ్మ్.
ఇల్లాలు అన్నారు కానీ ఇల్లాడు అని మగవాళ్ళకి లేదు.
<chuckles>
ఇంటికి సంబంధించి ఎప్పుడూ కూడా ఆడవాళ్ళతోనే దానికి ప్రమేయం వస్తుంది. అలాంటిది వంటింట్లో చేయకూడని తప్పులంటే అశుచిగా ఉండకూడదమ్మా.
హ్మ్.
ఎందుకంటే ఆరోగ్యానికి హాని కదా. ఇంటిల్లిపాదికి అనారోగ్యం ఉంటుంది వంటింట్లో బాగుండకపోతే. బూజు పట్టనీయకుండా చూసుకోవాలి.
హ్మ్.
బూజు పడితే దాంట్లో ఉన్న సాలీడు లేకపోతే అందులో చిక్కుకుపోయిన ఏగో దోమో కిందకి పడ్డాయంటే దానివల్ల ప్రాణాంతకం అవుతుంది అని చెప్పలేం, కానీ అసహ్యం కదా.
హ్మ్. అవునమ్మా.
ఎన్ని రకాలైన వ్యాధులన్నా రావచ్చు. ప్రాణమైతే ఆ క్షణాన పోకపోవచ్చు, విషం కాకపోవచ్చు, కానీ దానివల్ల ఎన్ని రకాలైనటువంటి అనారోగ్యాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
సాలీడు ఉండేటప్పటికి దాన్ని తినడానికి బల్లి వస్తుంది.
హ్మ్.
బల్లి వస్తే బల్లి వదిలేటటువంటి విసర్జించే దాని గొద్దెలు అంటారే, అవి ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి.
హ్మ్. అవును.
మరి అవి ఎంత అసహ్యం, అవి అవి ఎక్కువ అనారోగ్య కారణం అంటారు.
హ్మ్.
బల్లి పడిన దానికన్నా కూడా దా అది విస దాని విసర్జన ఉంది, అది ఎక్కువ అనారోగ్యం.
హ్మ్. హ్మ్.
కనుక బల్లులు రాకుండా ఉండాలి అన్నా, ముందర సాలీళ్ళు లేకుండా ఇల్లంతా శుభ్రంగా ఉండేట్టు చూడాలి.
శుభ్రంగా ఉంచుకోవడం అనేది ఉత్తమం.
ఎప్పుడైతే శుభ్రంగా ఉందో ఈగలు దోమలు రాకపోతే సాలీళ్ళు ఉండవు.
హ్మ్.
అవి తినడానికి సాలీళ్ళు వస్తాయి, సాలీళ్ళని తినడానికి బల్లులు వస్తాయి.
హ్మ్. బల్లులొస్తాయి.
ఇవన్నీ చేరిన తర్వాత అక్కడ వాతావరణం బాగుండకపోతే, వాతావరణం చెమ్మగా ఉంటే, తడి తడిగా ఉంటే, చీకటిగా ఉంటే ఇది మాకు అనుకూలమైన ప్రదేశం అని చెప్పి చేరే ఉన్నాయి బొద్దింకలు.
హ్మ్. వంటగది శుభ్రంగా ఉండకపోవడం వల్ల ఇన్ని జీవులకు ఆశ్రయం అవుతుందది.
అయ్యో మరి అంతే కదా.
<laughs>
ఆహారం మీద మూతలు పెట్టకపోవడం.
హ్మ్.
ఆహారం మీద ఎప్పుడైతే మూతలు పెట్టరో అప్పుడు అన్ని రకాలైనటువంటి వ్యాధులు వచ్చి ఉంటాయి.
హ్మ్.
తప్పనిసరిగా ప్రతి దాని మీద మూత ఉంచాలి.
హ్మ్.
అందులోనూ ఏదన్నా ఒక వస్తువు మీద ఎప్పుడన్నా మర్చిపోయినా ప్రమాదం కాదు, కానీ ఏదో అనారోగ్యం, అసహ్యం ఇలాంటివన్నీ ఉన్నా ఉప్పు మీద మాత్రం ఎప్పుడు మూత లేకుండా ఉంచకూడదు, కొంచెం సేపు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉప్పుకి పూర్వం ఏం చెప్పేవాళ్ళంటే ఉప్పు తొట్టె మీద, తొట్టెల్లో వాడేవారు కదా, ఉప్పు తొట్టె మీద మూత లేకపోతే దాంట్లో పాములు వచ్చి విషం కక్కుతాయి అని చెప్పేవాళ్ళు. పాము ఇక్కడికి వచ్చి విషం ఎందుకు కక్కుతుందో నాకు ఇప్పుడు అర్థమయ్యేది కదా చిన్నతనంలో.
హ్మ్.
వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి ఉప్పు తొట్టె ఉప్పు జాడీల మీద ఎందుకు విషం కక్కుతుంది అని.
నెగెటివ్ ఫోర్సా అమ్మా?
Negative energy.
ఆహా! <chuckles>
ఉప్పు నెగిటివ్ ఎనర్జీని వెంటనే ఆకర్షిస్తుంది. మనం దిష్టి తీసేది కూడా ఉప్పుతోనే కదమ్మా.
హ్మ్. అవునమ్మా.
నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించగానే తీసుకెళ్ళి అవతల పారేస్తున్నాం, దిష్టి తీస్తున్నాం.
హ్మ్.
ఇంకా కొంతమంది ఇళ్లల్లో అక్కడక్కడ రాళ్ల ఉప్పు పెడుతూ ఉన్నారు.
హ్మ్.
నెగిటివ్ ఎనర్జీని ఇలా ఓపెన్గా ఉంటే ఆకర్షించగలిగినటువంటి లక్షణం ఉంది కదా.
హ్మ్.
అట్లాంటప్పుడు ఉప్పు మీద మూత లేకుండా ఉంటే మన ఇంటికి ఎవరైనా వచ్చినా, పరిసరాల్లో ఉన్న, వాతావరణంలో ఉన్న, ఎక్కడ ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది గ్యాదర్ చేస్తుంది. అది మన ఆహారంలో వేసుకుంటే ఏమవుతుంది,
మనలోకెళ్ళిపోతుంది కదమ్మా అది.
వెళ్ళిపోతుంది కదా.
హ్మ్.
అంచేత ఎప్పుడూ కూడా ఉప్పు మీద మూత తీసి ఉంచకూడదు.
హ్మ్.
అలాగే కట్ చేసినటువంటి ఉల్లిపాయలు, ఈ మధ్య చాలామంది ఇళ్లల్లో ఉల్లిపాయ లేకపోతే వంట ఎట్లా చేస్తారని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
చాలా ఆశ్చర్యం. మా ఇంట్లో ఉల్లి వాడమని ఎవరైనా అన్నట్టయితే మీ ఇంట్లో వంటలు ఎట్లా ఉంటాయండి అని అడుగుతారు.
హ్మ్.
అంత ఆశ్చర్యంగా ఉండి ఉల్లిపాయ తరుక్కోవడం అనేది తప్పనిసరిగా వాడుతున్నారు. అటువంటి వాడకంలో ఉల్లి వాడేటప్పుడు ఎప్పుడెప్పుడు చేస్తానులే అన్నిట్లో ఒక కావాలి కదా అని చెప్పి ముందరే తరిగేసి అక్కడ సిద్ధంగా పెట్టుకుంటారు.
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో ఉల్లిపాయ తరిగి ఓపెన్గా పెట్టకూడదు.
హుహు.
ఓపెన్గా పెట్టినటువంటి పచ్చి ఉల్లిపాయ గనక మనం వాడినట్టయితే వంద రోగాలు వస్తాయి. అన్ని రకాలైనటువంటి వ్యాధులు, బ్యాక్టీరియాని ఉల్లి ఆకర్షిస్తుంది.
జనరల్‌గా చిన్నప్పటి నుంచి ఉల్లి గురించి విన్న మాట, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదు అని చెప్పేసి అంటారు.
ఆ మాట చెప్పింది వెల్లుల్లి గురించమ్మా, నీరుల్లి గురించి కాదు.
హ్మ్. హుహు.
వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిది ఔషధంగా వాడితే.
హుహు.
రోజు ఆహారంలో తీసుకుంటే ఔషధంగా వాడాల్సిన సందర్భంలో పనిచేయదు, ఆహారం అయిపోయి.
హ్మ్.
అంచేత ఔషధంగా వాడేవారు. అది చెప్పేది వెల్లుల్లి గురించి.
ఓహ్! ఇన్ని రోజులు అది ఉల్లి గురించి అనుకుంటున్నాను.
నువ్వు అదే
కాదు, వెల్లుల్లి గురించి. హ్మ్.
అయితే ఉల్లి కూడా చెడుదేం కాదు, కొంచెం తమో గుణ ప్రధానమైన ఆహారం గనక శారీరక శ్రమ చేసేవాళ్ళు, ఎక్కువ అలిసిపోయినటువంటి వాళ్ళు, కండరాలతో శ్రమ చేసేవాళ్ళు, వాళ్ళు తినాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
కానీ బుద్ధిజీవులకు అవసరం లేదు అది.
హ్మ్. హుహు.
మానసి మనసుతో పనిచేసేటటువంటి వాళ్ళకి, నాలుకతో పనిచేసేటటువంటి వాళ్ళకి ఉల్లి దూరంగా ఉంచటం మంచిది.
ఆహా!
అది అయితే అది దానివల్ల ఏమిటి అంటే, ఉల్లిపాయ కట్ చేసి ఓపెన్ పెట్టారు అంటే అన్ని రకాల బ్యాక్టీరియా అనేది ఆకర్షిస్తుందట.
హ్మ్. హ్మ్.
దీనికి ఈ మధ్యకాలంలో మనకు పూర్వులు చెబితే ఆ ఉల్లిపాయ అలా తరిగి ఉంచకూడదు అని చెప్తే మనం నమ్మల.
హ్మ్.
ఈ మధ్యలో డెంగ్యూ వ్యాధి చాలా బాగా ఉన్నటువంటి సమయంలో కొంతమందికి రాలేదు, అందరికీ వచ్చిన.
హ్మ్.
ఏమిటి అంటే వీళ్ళు ఉల్లిపాయలు ఉన్నటువంటి గదిలో పడుకునేవాళ్ళట, ఉల్లిపాయ ఉన్న బస్తాలు ఉన్న గదిలో.
ఆహా!
ఎందుకు వీళ్ళకి రాలేదని అప్పుడు పరిశోధన చేస్తే ఆ పరిసరాల్లో ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా అంతా కూడా ఉల్లిగడ్డల్లోకి వెళ్ళిపోయింది, ఆ ప్రాంతంలో లేదు.
ఓహ్!
అందుకని బాగా అప్పుడు డెంగ్యూ బాగా ఉంది, ఏడు ఐదారేళ్ల క్రితం వచ్చింది.
హ్మ్.
అప్పుడు చెప్పారు ప్రతి వాళ్ళు ఒక ఉల్లిపాయ కట్ చేసి మీ గదుల్లో పెట్టుకుంటూ ఉండండి, డెంగ్యూకి సంబంధించిన బ్యాక్టీరియా ఈ దరిదాపుల్లోకి రాదు అని చెప్పి
హ్మ్.
చెప్పడం కూడా జరిగింది.
హుహు.
అంచేత ఎప్పుడు కూడా కట్ చేసి ఒక ఐదు నిమిషాలకు కూడా వీలైతే ఐదు నిమిషాలకు మించి ఉల్లిపాయలను ఓపెన్గా పెట్టద్దు.
ఉప్పెలా అయితే నెగెటివ్ ఎనర్జీని తీసుకుంటుందో, ఉల్లిపాయ కూడా బాక్టీరియా అనేది తీసుకుంటుందన్నమాట.
బ్యాక్టీరియా, వైరస్ ఇట్లాంటి వాటన్నిటిని ఆకర్షిస్తుంది అది.
హ్మ్.
అంచేత ఇవి ఎప్పుడూ కూడా బయట ఉంచడానికి వీల్లేదు.
హ్మ్.
అంచేత ఈ దరిద్రం, ఉప్పు మీద మూతలే దరిద్రం అంటారు.
హ్మ్.
ఉప్పు మీద మూతలే దరిద్రం ఏమిటి?
హ్మ్.
అనారోగ్యం వస్తుందనే ఉద్దేశం.
హ్మ్.
కనుక శుచిగా ఉండాలి, తడి లేకుండా ఉంచాలి, గాలి వచ్చేటట్టు ఉండాలి, గాలి బాగా వచ్చేటట్టు. ఇప్పుడు అందరూ బాగా నీట్గా ఉండాలని చెప్పి తలుపులు గట్టిగా వేసేసేటటువంటి వాటిల్లో పెట్టేస్తూ ఉంటారు.
హ్మ్.
గాలి సోకక లోపల ఉన్న పదార్థాలన్నీ ఉక్కినట్టు అయిపోవా?
హ్మ్.
అందులో అనేక రకాలైనటువంటి జీవులు బతుకుతూ ఉండవా?
హ్మ్.
చీమలు, దోమలు, ఇలాంటి రకరకాల చిన్న చిన్న పురుగులు, సిల్వర్ ఫిష్ లాంటివి ఇవన్నీ అక్కడ లోపల వస్తాయి.
అవును. హ్మ్.
కనుక గాలి వెలుగు బాగా పారేట్టు ఉండాలి.
హ్మ్.
వంటింట్లో ఉండేటటువంటి అల్మైరాలు మొదలైనటువంటి వాటన్నింటికీ కూడా గాలి వెళ్ళడానికి తగినటువంటి జాలీలు లాంటివి పెట్టించడము, లేకపోతే వుడెన్గా మీరు కబోర్డ్స్ చేయించుకున్నా వాటికి చిల్లులు పెట్టి గాలి లోపలికి బయటికి లోపలికి వెళ్ళేట్టు చేసుకోవడము చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
అంతేకాదమ్మా, ఎప్పుడూ కూడా కిచెన్లో ఒక్కటైనా కిటికీ తలుపు తెరిచి ఉండాలి.
హ్మ్.
వెంటిలేటర్ ఉంటే మంచిది.
హ్మ్.
బై మిస్టేక్ గ్యాస్ ఏదన్నా లీక్ అయినా వెంటనే ప్రమాదం కాకుండా ఉంటుంది.
హ్మ్.
పొరపాటున గ్యాస్ లీక్ అయింది, తలుపులన్నీ వేసున్నాయి, స్విచ్ వేసాం మనం, చాలు కదా భగ్గుమండానికి,
అవునమ్మా. ఆ కిటికీ ఉన్నట్లయితే ఆ గ్యాస్ అనేది బయటికి పోవడం వల్ల చాలా వరకు సేవ్ అవుతాము.
చా చాలా వరకు అవుతుంది.
హ్మ్.
అందువల్ల కిటికీ తలుపులు ఒక్క కిటికీ తలుపన్నా, అసలు వెంటిలేటర్ ఫుల్ ఉంటే మరీ మంచిది, ఒక్క కిటికీ తలుపన్నా కిచెన్లో తెరిచి ఉండడం అన్నది ప్రధానంగా అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం.
హ్మ్. హ్మ్. చాలా బావుంది. <laughs> అమ్మ, కలలు.
హ్మ్.
చాలా మందికి ఉన్న అనుమానం ఏంటంటే, కలల్లో ఏదైనా జరిగితే అది నిజమవుతుందా అని చెప్పేసి. అంటే ఎన్నో రకాలుగా ఉంటాయి కలలు. కొన్ని కలలు మధ్యరాత్రి వస్తాయి. కొన్ని కలలు తెల్లవారుజామున వస్తాయి. కొంతమంది తొమ్మిది గంటల వరకు పడుకుంటే వాళ్ళకి కలలొస్తాయి. <laughs> కాకపోతే ఒక ప్రత్యేకంగా ఒక
తొమ్మిది గంటలకి పడుకుంటేనా, కొమ్మి తొమ్మిది గంటల వరకు పడుకుంటేనా?
తొమ్మిది గంటల వరకు పడుకుంటే. <laughs> తొమ్మిది గంటల వరకు పడుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఆ టైంలో కూడా కలలొస్తూ ఉంటాయి. <laughs> అయితే ఆహ్, అసలు కలలు అంటే కలల్లో కొన్ని కొన్ని జరిగినప్పుడు ఇవి నిజమవుతాయేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. మంచిగా మనకి పాజిటివ్‌గా కలలొస్తే అవి బానే ఉంటాయి. కానీ నెగెటివ్‌గా వచ్చినప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. మన ఇంట్లో వాళ్ళకి ఏమైనా జరిగినట్లు గానీ, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళకి ఏదైనా జరిగినట్లుగా గానీ, అలాంటి కలలు నిజమవుతాయని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమమ్మా?
కలలు అనేవి సబ్కాన్షియస్ మైండ్ మేల్కొన్నప్పుడు వస్తాయి.
హ్మ్.
మనకి నిద్ర విశ్రాంతి, మనసు నాలుగు రకాలుగా విశ్రాంతి తీసుకుంటుంది. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయ అని.
హ్మ్.
తురీయ స్థితికి ఇంకా మనం వెళ్ళేటటువంటి చాలా తక్కువ.
హ్మ్.
జాగ్రత్త అంటే పూర్తిగా మేలుకుని ఉన్నాం. స్వప్న నిద్రలోకి జారుకుంటూ జారుకుంటూ ఉంటాం.
హ్మ్.
అంటే సబ్కాన్షియస్ మైండ్ మేలుకుంది కానీ మన శరీరం పడుకునుంది.
హ్మ్.
జాగ్రత్త, సుషుప్తి గాఢ నిద్ర.
హ్మ్. హ్మ్.
సరే, తురియ స్థితి అంటే దీన్నంతా మించి ఎక్కడో జీవాత్మ పరమాత్మ ఐక్యమయ్యేది, అది వేరేది.
ఆహా!
ఈ సుషుప్తి అనేటటువంటి సమయంలో నిద్రలు రావు, కలలు రావు సుషుప్తిలో.
హ్మ్.
అంటే గాఢ నిద్ర.
హ్మ్.
నిజంగా ఇది ఒకటిన్నర రెండు గంటలకు మించి ఉండదు. అదే మనకి విశ్రాంతి ఇచ్చేది.
అవును. మీరు ఇంతకుముందు ఎపిసోడ్స్‌లో కూడా చెప్పారు ఈ విషయం.
అవును, అది
ఒకటిన్నర, రెండు గంటల వరకు గాఢ నిద్రపోవడం అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది అని కూడా.
పోతారు కూడా, మనం కూడా అందరం పోతున్నాం.
హ్మ్.
అంతకు మించింది తక్కువదే అన్నదే తేడాలు ఉన్నాయి. కానీ ఆ గంటన్నర రెండు గంటల నిద్రపోవడానికి చేసే ప్రయత్నమే మిగిలిందంతా.
హ్మ్. హ్మ్.
ఈ సమయాల్లో ఏం జరుగుతుంది అంటే ఈ సబ్కాన్షియస్ మైండ్ అప్పుడప్పుడు మేలుకుని ఉంటుంది కదా, ఆ మేలుకున్న సమయాల్లో కొన్ని ఇంప్రెషన్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే పగలు జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మన మనసు ఇంకా ఆలోచన చేస్తూనే ఉంటుంది.
హ్మ్.
అవే కలల్లోకి వస్తాయి. అదే చెప్తున్నా కదా, నువ్వు నా కల్లోకి వచ్చావు, నాకు ఏదో అప్పు తీర్చకపోతే నా మీదకి వచ్చినట్టు అనుమానం వచ్చింది, వాడు పీకలు పట్టుకుని అప్పుల వాళ్ళు చుట్టుముట్టినట్టు అను కలలు వచ్చాయి.
హ్మ్.
ఇవన్నీ దేనివల్ల వస్తున్నాయి?
హ్మ్. ఆలో హ్మ్.
పగలల్లా దాని గురించి ఆలోచించినందువల్ల. ఇవి కాకుండా వచ్చే కలలు ఉంటాయి, అవి కొంత ఫలితాన్ని ఇస్తాయి.
హ్మ్.
అవి ఎప్పుడు వస్తాయి, ఎట్లా వస్తాయంటే మనిషి ఆరోగ్యకరంగా ఉండి చక్కగా భోజనం చేసిన రెండు మూడు గంటల తర్వాత పడుకుని గాఢ నిద్ర గనక పట్టినట్టయితే నిద్ర పట్టిన తర్వాత కొన్ని గంటల తర్వాత వచ్చే కలలు నిజమయ్యే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే మనం తొమ్మిదిన్నర పది గంటలకు పడుకుంటే ఏడు గంటలకు భోంచేసి
హ్మ్.
తెల్లారుజామున మూడున్నర నాలుగు ఆ ప్రాంతాలు వచ్చే కలలు నిజమయ్యేటటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
అంతేగాని మనకి ఎవరో పీకల మీద నొక్కి గుండెల మీద నొక్కుతున్నట్టు కల వచ్చిందనుకోండి, అంటే బాగా తినగలిగిన దానికన్నా ఎక్కువ తిని అని భుక్తాయాసంతో పడుకున్నాం అన్నమాట.
హ్మ్. <chuckles>
అలా భుక్తాయాసంతో పడుకున్నప్పుడు ఈ లోపలంతా అది చాలా గడబడగా ఉండి దానివల్ల ఏమవుతుందంటే మైండ్కి కొద్దిగా ప్రెషర్ తగిలి అది గుండెల మీద నొక్కినట్టు, పీక నొక్కినట్టు, ఎవరో గొంతు పిసిగినట్టు ఇట్లాంటి కలలు వచ్చాయంటే తెగ తిని తిన్న వెంటనే పడుకున్నారని అర్థం.
హ్మ్. ఆ! <chuckles> హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు పడుకోగానే వస్తుంది, తెల్లారుజామున రాదు.
అవును.
ఇది పడు పడుకోగానే వస్తుంది, ఇది కాదు.
హ్మ్.
గాఢ నిద్ర అయిన తర్వాత మూడు గంటలు నాలుగు గంటల తర్వాత, తెల్లారుజామున మూడున్నర నాలుగు గంటల తర్వాత కనుక వచ్చినట్టయితే ఆ వచ్చినటువంటివి నిన్నటి రోజున మనం ఆలోచించిన విషయాలు కాకపోతే, నిన్న జరిగిన విషయాలు కాకపోతే అవి నిజమయ్యేటటువంటి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. అంటే ప్రతి మనిషిలో గూడా నెగెటివ్ మైండ్‌సెట్ అనేది ఉంటుందమ్మా. మనకి బాగా కావాల్సిన వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు, వాళ్ళ గురించి మనం ముందు నెగెటివ్‌గా గూడా ఆలోచిస్తాం. వాళ్ళు జాగ్రత్తగా ఇంటికి రావాలి, లేకపోతే వాళ్ళకేమన్నా అవుతుందేమో అన్న భావన ప్రతి మనిషిలో ఉంటుంది. అలాంటి కలలనేవి వస్తూ ఉంటాయి. జనరల్‌గా చాలామందికి తెల్లవారుజామున ఆహ్, ఆ ఇంట్లో మనుషులకి ఏదైనా జరిగినట్లు గాని, లేకపోతే వాళ్ళు కాలం చేసినట్లు గాని, ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. అలాంటివి కూడా నిజమయ్యే అవకాశం ఉంటుందా?
అవి నెగిటివ్ మైండ్ సెట్ అని ఒక పదం వాడారు మీరు.
హ్మ్.
ఆ నెగిటివ్ మైండ్ సెట్ వల్ల అలా వస్తుంది. అలాంటి కల వచ్చిందంటే వాళ్ళు క్షేమంగా ఉంటారు.
ఓహ్!
ఒక ఒక ఎక్స్ చనిపోయినట్టు మీకు కల వచ్చిందంటే వాళ్ళు క్షేమంగా ఉన్నారు అని అర్థం,
హ్మ్. హ్మ్. హుహు.
అందులో అనుమానం ఏమీ లేదు.
హ్మ్.
కాకపోతే తత్సంబంధంగా ఇంకెవరిదో వార్త వింటారు.
ఓహ్!
ఆ వార్త కూడా మీకు కల వచ్చిన సమయాన్ని బట్టి ఉంటుంది.
హుహు.
ఈరోజే వింటారా, వెంటనే వింటారా, తర్వాత వింటారా అన్నది మీకు కల వచ్చిన సమయాన్ని బట్టి అది. ఒకరు కొన్ని కలలు మూడు రోజుల లోపల, మూడు గడియల లోపల ఫలిస్తాయి, కొన్ని మూడు రోజుల లోపల, కొన్ని మూడు నెలల లోపల అట్లా ఫలితాన్ని ఇస్తాయి.
హ్మ్. హ్మ్.
అనేక కారణాలు, అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి దాని మీద ప్రభావం చూపించేది.
హుహు. హ్మ్.
స్వప్నశాస్త్రం అని ప్రత్యేకంగా శాస్త్రమే ఉంది మనకి.
హ్మ్.
అలాగే డ్రీమ్స్ అని వీటి మీద చాలా పెద్దగా పరిశోధన చేసినటువంటి ఫ్రాయిడ్ లాంటి వాళ్ళు పాశ్చాత్య దేశాల్లోనూ ఉన్నారు.
హ్మ్.
దానికన్నా ఎక్కువ శాస్త్రీయంగా మన వాళ్ళు చెప్పారు అని రెండింటిని పోల్చి చెప్పినటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాట.
హుహు.
కొన్ని కొన్ని కళలు ఎలా ఉంటాయి అన్న దానికి రామాయణంలో మనకు కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఆ శాస్త్రం కూడా రామాయణంలో ఉంది.
హ్మ్.
దశరథుడు తన జన్మ నక్షత్రాలు రాలి పడిపోతున్నట్టు, తనేదో నూనె తాగుతున్నట్టు ఇటువంటి కళలు వచ్చాయి గనక నాకు మరణం సంభవిస్తుంది త్వరలో అని గుర్తించాను అని చెప్తాడు.
హ్మ్.
అలాగే త్రిజట స్వప్న వృత్తాంతం ఉంది, దాన్ని బట్టి కళల యొక్క ఫలితాలు చెప్తుంది, ఎటువంటి కళలు వస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయని.
హ్మ్. హ్మ్.
అలాగే సీతాదేవి దానికన్నా ఈ త్రిజట స్వప్న వృత్తాంతం సమయంలోనే అటు ఇటుగా సీతాదేవి కూడా హనుమంతుణ్ణి చూసి, ఇక్కడ ఈ కోతి కనపడింది, కలలో కోతి వస్తే ఆత్మీయులకి ప్రమాదం అంటారు, రాముడు ఎట్లా ఉన్నాడో, కౌసల్య ఎట్లా ఉందో, లక్ష్మణుడు ఎట్లా ఉన్నాడో అనుకుంటుంది.
హ్మ్. హ్మ్. హుహు.
అనుకుని మళ్ళీ వెంటనే అనుకుంటుంది, నేను నిద్రపోలేదు కదా, కల ఎక్కడొచ్చింది, అందువల్ల ఇది కళ కాదు, ఈ స్వప్నానికి ఫలితము లేదండి.
హ్మ్. హ్మ్.
అంటే కలలో కోతి వస్తే ఆత్మీయులకేదో ఆపద వస్తుంది అని ఆ కళ యొక్క ఫలితం.
హ్మ్.
అలాగే త్రిజటకి స్వప్నం వచ్చినప్పుడు రావణుడు నూనె తాగుతున్నట్టు, నెత్తి మీద నూనె పోసుకుంటున్నట్టు, వివస్త్రుడై ఉన్నట్టు, వాడిని ఒక నల్లని వస్త్రాలు ధరించిన నల్లని స్త్రీ ఈడ్చుకు వెడుతున్నట్టు ఇలాంటి కల వచ్చింది అంటే అతడికి మూడింది అని అర్థం.
హ్మ్. హ్మ్. <chuckles>
అలాగే విభీషణుడు విభీషణుడు కాదు కుంభకర్ణుడు వాళ్ళందరూ కూడా చెప్తుంది. కానీ విభీషణుడు తెల్లని వస్త్రాలు ధరించి ఊరేగుతున్నట్టుగా కనపడ్డాడు అంటుంది.
హ్మ్.
అంటే అతడికి మేలు జరుగుతుంది అని అర్థం.
హ్మ్. హ్మ్.
కలలో కనపడ్డారు, కనపడింది ఇక్కడ ఎవడు వీడు చచ్చిపోయినట్టే లేదు రావణుడు, కానీ నూనె మీద మీద పోసుకుని నగ్నంగా ఇలా కనపడ్డాడు అంటే చనిపోతున్నాడు, చావు దగ్గర పడింది అని అర్థం.
హ్మ్. హ్మ్.
అలాగే సీతాదేవి, రాముడు, లక్ష్మణుడు వీళ్ళంతా విమాన హంసలు మోస్తున్నటువంటి పల్లకీ మీద, తర్వాత తెల్లని వృషభాలు పూంచిన రథాల మీద, తెల్లని ఏనుగు మీద ఎక్కినట్టు, ఇవన్నీ శుభ సూచకాలు.
హ్మ్. హుహు.
ఇవన్నీ శుభాన్ని అశుభాన్ని సూచి కొన్ని సింబాలిక్గా ఉంటాయి, కొన్ని వ్యక్తులుగా కాకుండా.
అవునమ్మా. హ్మ్. కొన్ని కలల్లో పాములు గూడా కనపడుతూ ఉంటాయి. చాలామంది ఈ మధ్య తరచుగా పాములు కల్లోకొస్తున్నాయని కూడా చెప్తూ ఉంటారు. అంటే మీరిందాక చెప్పినట్లు కొన్ని మంచికి, కొన్ని చెడుకి అంటున్నారు గదా! ఇలా పాములు కనపడడం అనేది దేనికి సంకేతమమ్మా?
పాములు కనపడడం అన్నది తీరని కోరికలకి సంకేతం.
ఓహ్!
కోరికలు తీరకపోతే, అది కూడా సెక్స్కి సంబంధించిన కోరికలు తీరని సందర్భంలోనే పాములు కల్లోకి వస్తాయని చెప్పి ఫ్రాయిడ్ చెప్పినటువంటి మాట.
హుహు.
భారతీయ ధర్మం చెప్పాల, ఫ్రాయిడ్ చెప్పినటువంటి మాట.
హ్మ్.
కనుక వివాహం కాని యువకులకు కానీ, లేదా ఆ రకమైనటువంటి సంతృప్తి లేనటువంటి గృహస్థులకు కానీ తరచుగా పాములు కల్లోకి వస్తున్నాయంటే వాళ్ళు ఆ విషయంలో చాలా సంతృప్తిగా ఉన్నారు అని.
హ్మ్. హ్మ్.
దీనికి మన వాళ్ళు ఏం చెప్తారంటే, పాము కాటేసినట్టు గనక కల్లోకి వస్తే శుభం అంటారు.
హ్మ్.
సాధారణంగా పాము కాటేసినట్టు కల్లో రాదు.
<chuckles>
పామును చూసి మనం పరిగెట్టినట్టే వస్తుంది.
హ్మ్.
పామును చూసి పరిగెట్టినట్టు వచ్చినా పెద్ద ప్రమాదకరమైంది ఏమీ కాదు.
హ్మ్.
పాములు రావడం వల్ల అశుభం లేదు, శుభం లేదు. కాటేసినట్టు వస్తే శుభం అన్నారు అంటే, లేకపోతే అశుభం అంటే అది కూడా క్లియర్గా చెప్పలేం.
హ్మ్.
కానీ పాము వచ్చేదానికి కారణం ఇది అనేటటువంటి సంగతిని ఫ్రాయిడ్ చాలా కరెక్ట్గా చెప్పాడు.
హ్మ్. ఆహా! <chuckles>
దీని మీద కొన్ని పరిశోధనలు కూడా జరిగాయి. అది కరెక్ట్ అవునా కాదా అని చెప్పి ఆయన చెప్పిందే కాకుండా కొంతమంది ఇలాగే చెప్పినటువంటి వాళ్ళని ప్రయోగాత్మకంగా అది పరిశీలించి ప్రయోగాత్మకంగా ఫ్రాయిడ్ చెప్పింది నిజమే అని చెప్పి నిరూపించారు ఆధునిక శాస్త్రవేత్తలు.
హుహు. హుహు. బావుందమ్మా. <chuckles> చాలా చక్కగా చెప్పారు కలల గురించి. నమస్తే అమ్మా.
నమస్తే.